Hello everyone, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ టేస్టీగా ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక రెండు చెంచాల వేరుశనగ గుళ్ళను వేసుకున్నామండి. వీటిని బాగా వేయించుకోవాలి. దోరగా వచ్చే వరకు వేయించాలి. ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకున్నాం. ఇవి గ్రేవీ కోసం అయితే వేస్తున్నానండి. వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. మిక్సీ బౌల్లోకి తీసుకుందాం. ఒక చెంచా ధనియాలు వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ, వీటిని మనం మిక్సీ ఆడుకుందాం. సాల్ట్ కూడా వేసేసానండి ఇందులోనే. ఒక చెంచా కారం కూడా వేసుకున్నాను. వీటిని బాగా మిక్సీ ఆడాలి. మనం ముందుగా వంకాయలని ఇలాగా ఉప్పు నీటిలో కోసి పెట్టుకున్నాం. ఆయిల్ హీట్ అయింది కదండి, ఒక్కొక్క వంకాయని ఇలా వేయించుకోవాలి. వాటర్లో వేసాం కదండి, బాగా చిటపటలాడుతున్నాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, వంకాయలు చక్కగా వేగాయి. వంకాయలని ఇలా వేయించుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. వంకాయ ముక్కలు కాకుండా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. ఇలా బాగా వేగనివ్వాలండి. చూడండి, కొంచెం దగ్గర పడుతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయల్ని వేద్దాం. ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. గ్రేవీ వీటికి పట్టే వరకు సిమ్లో ఉంచుకుని మనం కాసేపు మూత పెట్టుకుని పక్కన పెడదాం. చూడండి, కూర దగ్గరగా ఉడికింది. ఏ కూరైనా ఇలా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఉడకనిస్తే చాలా రుచిగా ఉంటుంది. పైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం గార్నిష్ కోసం. అంతేనండి, వంకాయ కూర రెడీ. ఇలా చేసి చూడండి, గ్రేవీతో చాలా బాగుంటుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.